హాయ్ ఫ్రెండ్స్, Nenu Mee chicken shop Reddy ని. ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ గంట సింబల్ కొట్టండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చికెన్ గురించి చాలా క్లియర్గా వివరిస్తాను. అంటే ఒక కోడి మీరు తీసుకుంటే దాన్ని ఎలా మీరు కట్ చేయాలి అంటే, మీకు లెగ్స్ అంటే లెగ్స్, వింగ్స్ అంటే వింగ్స్, దాంట్లో ఏమేమి పార్ట్స్ వస్తాయో మీకు వివరించడానికి నేను ట్రై చేస్తాను నాకు తెలిసినంత వరకు. అంటే నేను దీంట్లో మాది 100% వర్క్ అయితే నేను ఓన్లీ 5% నేర్చుకున్నాను. నాకు తెలిసినంత వరకు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? రైట్. ఇది కోడి. ఈ కోడిలో మనము ఇప్పుడు దీన్ని మామూలుగా ఇలా కోడి తీసుకున్నాం అనుకోండి. ఒకవేళ మనము బోన్లెస్ చేయాలనుకుంటే, చేయించుకుంటున్నప్పుడు, అంటే మీరు కొత్తగా తినాలనుకున్నప్పుడు మీకు చూపిస్తాను. మనకి ఏం లేదు కదా దీనిలో మొత్తం ఈ కోడి ఎంత ఉంటుందంటే మొత్తం ఇప్పుడు 400 రూపీస్ అయింది ఇది. ఇట్లా ఈ 400 రూపీస్కి మనం కొత్తగా బయట పోయి ఎంతైనా ఖర్చు పెడతాం, కానీ మనం ఇంట్లో తినేది మాత్రం సవ్యంగా తినట్లా. అందుకోసం మీరు ఎప్పుడన్నా చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు, మీరు చికెన్ తినాలనుకుంటున్నప్పుడు మీరు కొత్తగా ఇలా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదండి, ఇలా కోడి తీసుకున్నాం కదా, ఒక కేజీన్నర లోపు కోడి తీసుకుంటే మీకు దీంట్లో అన్ని పార్ట్స్ చాలా బాగా వస్తాయి. ఇలా మీకు చూపిస్తా, ఏవి కూడా వేస్టేజ్ పోవు ఇంచుమించు. ఇలా తీయించుకున్నాం అనుకోండి, మీకు వేస్ట్ బోన్స్ అనేటివి మనము కూరలో వెరైటీస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనకు ఫుల్ ప్రోటీన్ అన్నమాట. ఇది బోను, దీన్ని కూడా మీకు చెప్తాను. ప్రస్తుతానికి దీన్ని చూడండి, ఇది వింగ్స్ అన్నమాట. ఇది ఇలానే ఉంచుకొని ఉంది. ఇది రెక్క కొద్దిగా విరిగిపోయింది, ఇది పక్కకు పెట్టేస్తున్నా.
ఇలా ఇది వింగ్ ఇలానే ఉంచుకోండి. అంటే మీకు బోన్స్, ఇప్పుడు బోన్స్ ఉంటాయి కదా, ఆ బోన్స్లో మీరు కలిపేసుకోవచ్చు. ఈ బోన్స్తో కూడిన మాంసాన్ని ఈ బోన్స్ మీకు చూపిస్తాను. ఇది మనం బోన్లెస్ తీసాం. మీరు వేరేగా వండుకోవచ్చు, మొత్తం కలిపి వండుకున్నా వండుకోవచ్చు. అరే ఎందుకు కోడి మొత్తం కొట్టేస్తే అన్నీ సవ్యంగా వస్తాయి కదా అంటే, మనకి వేస్ట్ అనేది ఇలా తీయడానికి చాలా బాగుంటుంది. అంటే ప్రతి అంగుళం అంగుళము ఫ్యాట్ తీసేసి కానీ నీట్గా మనము ఒక వెరైటీస్ చేసుకోవడం, ఒకవేళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మనము వెరైటీస్ చేసుకోవాలని మనకు అనిపించినప్పుడు బోన్లెస్గా ఇలా తీసుకుంటాం. ఇదిగోండి చూపిస్తాను. బోన్లెస్ వరకు కట్ చేస్తూ ఇవి మనం చికెన్ 65 అన్న పచ్చడికి కానీ ఎనీ వన్ ఏదైనా సరే వెరైటీస్ వండుకోవడానికి. ఎందుకంటే మనకు ఇంట్లో తయారు చేసుకునే టేస్టీ గల ఇంచుమించు తక్కువనే చెప్పుకోవాలి. అన్ని రేట్లతో, నాన్ వెజ్ రేట్లతో పోల్చుకుంటే ఇది తక్కువనే చెప్పుకోవాలి. ఇంత టేస్టీ మనం చేసుకోగల, తొందరగా చేసుకోగల ఏకైక వస్తువు ఇది ఒకటే. ఇదిగోండి, ఇది బోన్లెస్గా మనం ఇలా తీసుకోవచ్చు. ఇది చూపిస్తుంది మీకు. మీకు ఎన్ని వెరైటీస్ వచ్చినా కూడా చెప్తాను మీకు. ఇది బోన్లెస్, ఇంత బోన్లెస్ వచ్చింది. అంటే దీన్ని కూడా తీస్తాం కావండి లెగ్ది. ఇలా అన్నమాట. ఇది చూడండి, ఇవి మనం లెగ్స్ ఉంచుకుంటే ఇలా ఉంచుకోవచ్చు. ఇది ఇంత బోన్లెస్. ఈ బోన్లెస్తో మనం 65 పకోడీ ఏదైనా చేసుకోవచ్చు. ఈ బోన్స్ నేను చూపిస్తాను. ఇవి లెగ్స్ ఇలానే ఉంచుకొని ఇవి వేరేగా చేసుకుంటే కూడా ఇవి వేరేగా చేసుకోవచ్చు. ఇదిగోండి లెగ్స్ వింగ్స్, ఇవి లెగ్స్ వింగ్స్.
ఇవి మనం లాలీపాప్స్ ఇలా అంటాం కదా, అట్లా. ఈ బోన్స్ను మనము సూప్ కానీ గ్రేవీకి కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. లేకపోతే ఫ్రైకి కానీ అసలు మజా అంటే మందులకి అట్లా ఉంటుంది కదా, అట్లా బాగుంటుంది. జస్ట్ ఫ్రై చేసుకొని మామూలుగా ఫుట్పాత్ల మీద పెడుతుంటారు కదా, ఇంచుమించు అంటే కొన్ని మనకు రేటు తక్కువ కావాలనుకున్నప్పుడు బస్తీలలో ఇట్లాంటివి ఈ బోన్సే తీసుకెళ్తుంటారు మన దగ్గర ఇంచుమించు. కొంత చాలా అంటే రేటు అది ఎక్కువ కదా బస్తీలలో అలా తినేటప్పుడు మాకు తక్కువ అయితే చాలు అని అనుకున్న వాళ్ళు ఇవే తీసుకెళ్తుంటారు వాళ్ళు. చికెన్ పకోడీ వాళ్ళు ఇవే వాళ్ళు వేసేది. చూడండి, 3 కేటగిరీస్ వచ్చినాయి. ఒక కోడిలో బోన్లెస్ ఇదండి, ఇవి లెగ్స్, వింగ్స్, ఇవి లాలీపాప్స్కి, ప్లస్ ఇది ఒక బోన్ సూపు కానీ అన్నిటికీ గ్రేవీకి కానీ సూపుకి కానీ ఫ్రై చేసుకొని మందులు కానీ అవి కానీ అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది. మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఓకేనా? ఓకే. అంటే ఈ మధ్య నేను ఓవర్గా ఒక్కొక్క వీడియోని చాలా టైం చేస్తున్నాను, అలా చేయకుండా. ఎందుకంటే నాలో మెచ్యూర్గా అంటే పర్ఫెక్ట్గా నేను వీడియోలు చేయాలని నేను ఫిక్స్ అయిపోయినా. సరదాగా ఉంటూ, సరదాగా లేని ఓవర్గా ఊరికి చెప్పి లాభం ఏముంది, అంతే కదా. ఓకే, మిమ్మల్ని నేను వీలైనంత వరకు ఎంటర్టైన్ చేయడానికే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? నాకున్న అనుభవం వరకు. ఎందుకంటే నాకు ఇక్కడి నుంచి ఏమొస్తుందో లోతుకి మైండ్లో పెట్టుకొని నేను మాట్లాడలేను. ఓన్లీ ఇక్కడ నుంచి ఏమొస్తే అది మాట్లాడుతుంటాను, అంతేగాని మెమొరీ పవర్ నాకు తక్కువ. ఓకేనా? చూశారు కదా, ఇలా మీరు కోడి తీసుకున్నప్పుడు ఇలా చేయించుకుంటే మీకు రకరకాలుగా ఉంటుంది. 2 కోళ్ళు తీసుకున్నా, 3 కోళ్ళు తీసుకున్నా మీరు ఇలా చేయించుకోండి. వేస్ట్ బోన్స్ అనేటివి మనకి ఏముండవు. ఇవి సూపుకి పనిచేస్తాయి, గ్రేవీకి పనిచేస్తాయి, ఫ్రైకి ఇలాగ మంచిగా చేసుకొని మజ్జిగలకు అట్లా పనిచేస్తాయి. చిన్నపిల్లలు చాలా ఇంట్రెస్ట్ కూడా తింటారు పిల్లలు. మన ఇంట్లో ఎవరైనా సరే బోన్స్తో కూడిన మాంసం మంచి టేస్ట్ కదా. ఇది చికెన్ పకోడీకి కానీ, బటర్ చికెన్ కానీ, పచ్చళ్ళకి కానీ చాలా బాగుంటుంది. ఇవో మనకు ఫ్రైకి KFC chicken ఇట్లాంటివి, లెగ్స్, వింగ్స్, ఇవి లాలీపాప్స్, KFC chicken. చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయి. ఓకేనా? ఓకే రైట్. చూశారు కదా, ఒక కోడి మీరు ఇలా తీసుకుంటే మీకు ఇంట్లో ఇన్ని రకాలు మేము తినాలి, ఈరోజు ఫంక్షన్ ఉంది, ఏదన్నా పిల్లలకి సపరేట్గా చేయించుకోవాలా చేయాలి అన్నప్పుడు ఇలాగా మీరు ఒక కోడిని తీసుకొని ఇలా మూడు రకాలుగా తయారు చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇది బోన్స్ అంటే మీరు చాలా తక్కువ చూపు చూడొద్దండి ప్లీజ్. ఎందుకంటే దీనిలోకున్న వాల్యూస్ చాలా, దీంట్లో నుంచే కదా మనకు గ్రేవీ వస్తుంది, సూపుకి కానీ అన్నిటికీ దీంట్లో మజా ఉంటుంది. మీరు ఒకసారి వండుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ట్రై చేయండి మీరు కూడా. ఓకే, మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.